Hey guys, welcome back to our channel. అసలు ఈ వర్డ్ చెప్పి ఎన్ని రోజులు అయిందో అంటే నాకు మధ్యలో ఒక వ్లాగ్ పెట్టకపోయినా సరే ఏదో పెద్ద గ్యాప్ వచ్చేసినట్లు అనిపిస్తుంది. I hope మీరు అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. అప్పుడు సాయంత్రం ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట. సో మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఆ రోజు Sunday, sorry Saturday, first Saturday అనమాట శ్రావణ మాసంలో. సో యూజువల్గా మా సైడ్ అయితే ఫ్రైడేస్ కంటే సాటర్డేస్ ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు శ్రావణ మాసంలో. అదేందో ఏమో కానీ నేను కూడా అనుకుంటా, అన్ని ఊర్లలో ఒక రకం చేస్తే మా ఊర్లలో ఒక రకం చేస్తారు అనేసి. ఎందుకంటే నేను లైక్ మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఇంకా సమ్ అరౌండ్ వేరే vlogs కానీ ఇట్లా సోషల్ మీడియాలో చూసినప్పుడు వాళ్ళ కల్చర్ వేరే ఉంటుంది, మా కల్చర్ వేరే ఉంటుంది. సో నేనున్న ఎన్విరాన్మెంట్ ఇది కాబట్టి మా కల్చర్ మేము ఫాలో అవుతామన్నమాట. అండ్ ఆ రోజు సాటర్డే టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. యాక్చువల్గా నాకు ఒక ముక్కు ఉంది ఆంజనేయ స్వామి టెంపుల్లో, అది అట్లా పోస్ట్ పోన్ అవుతుంది. సో అది కంప్లీట్ అంటే అది తీర్చేద్దామని వెళ్తున్నాము. అండ్ that first Saturday కదా, సో వెళ్తే టెంపుల్కి మంచిది అనేసి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. మా ఊరు నుంచి ఒక two two and half kilometres దగ్గరలోనే ఉంటుంది ఆ temple. ఒక కొండ పైన చాలా దగ్గరే, లైక్ వాకబుల్ అనమాట. రోడ్డు కూడా ఉంటుంది అండ్ బై ఆటో అట్లా కూడా వెళ్ళొచ్చు. బట్ ఎందుకులే ఊరికే రెండు రెండున్నర కిలోమీటర్లు వెళ్ళడానికి, అది మనం ఎప్పుడు బద్ధకంగా ల్యాప్టాప్ ముందర కూర్చొని నడవకోకుండా ఉంటాం. అట్లా ఈవినింగ్ వాక్ లా వాక్ లాగా ఉంటుంది అనేసి ఇంకా ఆటో ప్రిఫర్ చేయకోకుండా నడుచుకుంటానే వెళ్ళిపోతున్నాం అనమాట. నేను మా అమ్మ ఇద్దరమే వెళ్తున్నాము. అండ్ ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Please do watch video till the end. And చివరి వరకు చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like guys.
ఇంత దూరం నడిచేసరికి అసలు నాకైతే ఎక్కువ చెమట గైస్. అండ్ నేను వేసుకోవడం కూడా లైక్ కొంచెం ఆర్గంజా టైప్ టాప్ వేసుకున్నాను అనమాట. అది ఇంకా కొంచెం ఇట్లా కసకసా అని ఉంది గుచ్చుకున్నట్లు. అండ్ టెంపుల్కి కదా అనేసి చున్నీ కూడా వేసుకున్నా, ఊపిరి ఆడట్లేదు అనమాట, ఎక్కువ స్వెట్. అండ్ ఆల్మోస్ట్ మనం దగ్గరకైతే వచ్చేసినాము. అండ్ బై the way ఈరోజు శ్రావణ శనివారమే కాదనమాట, నాకు ఒక ముక్కు ఉంది. అది నాకు జాబ్ చేంజ్ అంటే జాబ్ స్విచ్ అయితే నాకు మంచి ఆఫర్ వస్తే నేను వస్తాను అని మొక్కుకున్నా. సో అది అయ్యింది, అవి కూడా త్రీ మంత్స్ అయింది. సో అట్లే పోతుంది. సో దగ్గరే కదా అట్లే పోతుంది. ఇంకా అండ్ ముక్కు కూడా అట్లే పోస్ట్ పోన్ చేయడం మంచిది కాదు అనేసి ఇంకా ఈరోజు అయితే వచ్చేస్తున్నాము. కంపలు ఎక్కడ చూసినా సరే ముళ్ళులు కంపలు ఉన్నాయి. ఇట్లా మల్లల్లో గుండా వస్తాను అనమాట. బై రోడ్డు కూడా రావచ్చు, బట్ అదేంటంటే ఇట్లా ఊర్లల్లో నుంచి అట్లా రావాలన్నమాట. అండ్ కొంచెం లెంత్ వే అవుతుంది, మేము కొంచెం షార్ట్ కట్ వేలో వస్తున్నాము. కొన్ని ముళ్ళులు కంపలు రాళ్ళు రప్పలు <laughs> అన్నీ ఉన్నాయన్నమాట. మా దారి రహదారి కాదు గైస్, అడ్డదిడ్డమైన దారి గైస్. ఇది నల్లేరు అనేసి I don't know మీలో ఎంతమందికి తెలుసో తెలీదో కానీ ఇది ఇప్పుడు పురుగు అంతా తినేసింది. లేతగా వస్తాయి అన్నమాట, ఇట్లాంటివి లేతగా ఉంటాయి, ఇంకొంచెం వైట్గా అట్లా. ఇది పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటాయి. ఆల్రెడీ మన వీ మన ఛానల్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన నేను, లాంగ్ వీడియోలో ఎప్పుడు మెన్షన్ చేయలేదు. సో if in case మీకు దొరుకుతా అంటే ట్రై చేయండి. చాలామంది టౌన్లలో కూడా కొనుక్కొని తింటారనమాట. ఇది ముదిరిపోయింది, ఇవి తినలేము. చాలా లేతవి నారలు తీసేసి క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా తతంగం ఉంటుంది దీనికి. సో ఇవి దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి గైస్, ఓకేనా? ఓకేనా? లైక్ ఇమ్యూన్ సిస్టమ్కి అండ్ నరాలకు కానీ మోకాలు నొప్పులు, బ్యాక్ పెయిన్ ఇట్లాంటి వాటికి బాగా పనికొస్తుందంట. ఇక్కడ కూడా ఉంది. మనకే నా ఒళ్ళు నొప్పులు పురుగులకు కూడా తగ్గాలి కదా, అందుకే తినేసినట్లున్నాయి గైస్. ఈ గుట్ట అంతా ఎక్కిపోవాలా ఇట్లా కొంచెం, అంటే దారి సరిగా లేదనమాట. అటు సైడ్ కొండకు అటు సైడ్ కొంచెం రోడ్డు వేసినారు, అది కూడా స్టెప్స్ లేవు, స్లోప్గా ఉంటుంది అనమాట ఆ రోడ్డు కూడా. ఇది ఇట్లా దారి ఏదో దారి ఉన్నట్టుంది, మరి గుంతలా అవి అంటే ఉపాధి పనులు ఉంటాయి కదా, అట్లా ఉపాధి పనులు గుంతలు తీసినట్లున్నారు. మరి దారి ఎక్కడి నుంచి మా దారి? పైకి ఎక్కిన తర్వాత దర్శనం అయిపోయినాక ప్రశాంతంగా మాట్లాడుకుందాం తర్వాత, ఓకేనా? ఇంక ఈ గ్యాప్లో మేము కింద మింద పడి ఎట్లా ఒకట్లా పైకి రీచ్ అయిపోతాము. ఈ దారిలో ఈ ముళ్ళులు, కంపలు, రాళ్ళు ఇవన్నీ చూసుకోనికే సరిపోతుంది. నేను వ్లాగ్ తీసుకుంటాను అనుకో, సోగ్గా ఏడో దగ్గర పడిపోతా, మూతిపళ్ళు రాలిపోతాయి మళ్ళా. సో పైకి ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్. లిటరల్గా ఇది ఎత్తున్న ఎట్లుందంటే గోపీచంద్రది సాహసం మూవీ ఒకటి ఉంటుంది గైస్. వాళ్ళు ఏదో మనీ కోసం వెతుక్కుంటా ఆ గృహలో ఈ కీ కోసం ఆ కీ కోసం వెతుక్కుంటా దారులు తెలి తెలియకోకుండా పోతుంది యుగానికి ఒక్కటి దాంట్లో అట్లా అట్లుందనమాట మావే. దారుణంగా ఉంది అసలు, చెట్లు పుట్టలు. ఊ అసలు అర్థం కావట్లే. ఈ కొండ ఎక్కడానికే కష్టం ఉందంటే మధ్యలో ఉపాధి గుంతలు తీసినారు, అవన్నీ దాటుకొని పోవాల్సి వస్తుంది. కొన్ని కాదు గైస్ మాకు ఆబ్స్టికల్స్, బట్ దేవుణ్ణి చూడాలంటే we have to we have to
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
cross all this. Sometimes we have to regret for our own choices. ఏదో అడ్డదిడ్డమైన దారిలో వచ్చేద్దాము, క్రాస్ రోడ్లో వద్దాము, షార్ట్కట్లో వద్దాము అనేసి వచ్చినాం, కానీ ఈడ ఎక్కేసరికి పిచ్చి ముదిరిపోతుంది అసలు.
మా కర్మ అది.
అందుకే తెలియని దారులలో రాకూడదు గైస్. ఎప్పుడు ఏ దారి అయితే ఉందో ఆ దారే రావాలి. జనాలు ఆలోచించే పెట్టింటారు ఆ రోడ్లు. నేను ఈ ముళ్ళల్లో కూడా వ్లాగ్ తీస్తానంటే నా డెడికేషన్ చూడండి అసలు. ఇంత ఇంతవరకు ఎవరు లైక్ చేయకపోతే ప్లీజ్ do like guys. ఊ మా అమ్మ వదిలిన వదలడానికి ఒక ముళ్ళు చేతికి గుచ్చుకునింది గైస్.
Almost we are here. వచ్చేసినాం temple కి. If in case ఆడ ఎవరైనా ఉన్నారనుకోండి, మనం సాంప్రదాయాన్ని శుద్ధపూస అయిపోతాం అనమాట, మాట్లాడము. సో ఓన్లీ వ్యూ మాత్రమే చూడండి. వీలైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, లేదంటే మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పటికే బ్యాక్గ్రౌండ్ మీకు కనపడుతుంది కదా అసలు వ్యూ అంతా. ఇంకా పైకి వెళ్ళినాక దర్శనమైనాక మాట్లాడుకుందాం. ఆ లోపు ప్రశాంతంగా దర్శనం చేసుకొని I'll get back. Okay, bye.
And ఈ temple స్పెషాలిటీ ఏంటంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, లైక్ ఒక కోతి చనిపోతే దానికి ప్రతిరూపంగా, అంటే అది దేవుడు అన్నట్లు, అంటే ఆంజనేయ స్వామి భక్తుడు కదా ఆ కోతి అంటే. సో అన్ దానికి ఇక్కడ పూడ్చిపెట్టినారనమాట. అక్కడ కనపడే చిన్న సమాధి అదే. అండ్ దానికి గుర్తుగా అట్లే ఒక కోతి బొమ్మను కూడా పెట్టినారు. అండ్ దాని తర్వాత ఎవరో మొక్కుకొని ఇట్లా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే పెట్టినారనమాట. అండ్ ఆ గొడుగు ఎందుకు పెట్టినారో నాకైతే తెలీదు, నేను ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు, ఈరోజు కొత్తగా చూసినాను అనమాట. అండ్ నాకు గుర్తున్నప్పటి నుంచి ఆ ఆంజనేయ స్వామి బొమ్మ ఇవన్నీ ఉన్నాయి. సో అంతకుముందు ఎప్పుడు ఎవరు పెట్టారో నాకైతే తెలియదు అనమాట. అండ్ అయితే ఈ బుడ్డోడితో ఫుల్ టైం పాస్ అయింది. నేను చెప్పేదానికంటే మీరు చూసేదే బాగుంటుంది.
ఎన్ని ఎన్ని తినేసినాడు ఇప్పుడు చిప్స్ స్వామి? చిన్న స్వామి.
బొరుగులే నువ్వు పెట్టు, ఆ స్వామికి పెట్టుకో బొరుగులేమి. చిన్న స్వామి పెట్టుకో, నువ్వు పెట్టుకో బొరుగులు.
సిమ్లో పెట్టు.
పొంగిపోతుందా?
మళ్ళీ ప్రసాదం చేసి దేవుడికి పెడదామా?
ఏం పెడతావు పాయసంలో?
మనమేనా తినేసేది?
పాయసము మళ్ళా సేమ్యాలు వేస్తావు మళ్ళా.
ఊ
చక్కెర వేస్తావా బెల్లం వేస్తావా? బెల్లం వేస్తావా? చేస్తావా? పెనుములు వేసి చేస్తావా? ఎవరికి పెడతావు అది? ఎవరికి పెడతావు అది? పెనం చెరువులో వేస్తావా? ఎవరికి? స్వామికి చెరువులో చేసి పెడతావా? సరే గింటి కావాలా? చెప్తా.
పెట్టండి.
ఏమి?
ఈరోజు సాంగ్ పొద్దున్న నుంచి ఇదే పనే.
సాయంకాలం పెట్ట పెట్టకూడదు.
భూ పెట్టల్లా.
నువ్వు బువ్వ ఇంతే పెడతావు, ఇందాక కూడా ఒక్కటే పెట్టినావు చిప్స్ కూడా, నువ్వు అన్నీ నువ్వు తినేసినావు. కొంచెం పెడదామా దండిగా పెడదామా? దండిగా పెడతావా?
నేను దున్ను పెట్టింది.
పొద్దున్నే చేసుకొని వచ్చి పెట్టేద్దాం. మేము పోతాం ఇంకా మా ఇంటికి, మేము పోదామా?
నాకు మా ఇంటికి పోదామని.
ఇంటికి పోతాము, పాయసం పెడతా మళ్ళీ పోదురా చేస్తాను.
చేసినావా మరి నీ కుక్కర్లో పాయసము మా కోసం?
కూర కూర కూర
కూర ఎల్ల కూర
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 ఫస్ట్ కూర ఎలా?
ఫస్ట్ పాయసం
మా మా కూర కూడా చేసి పెడతావు నువ్వు పాయసమే కాకుండా.
బెర్రె పెట్టేద్దాం కుక్కరు.
పెట్టేద్దాం.
బెర్రె పెట్టేద్దాం.
బిర్రకు పెట్
చెయ్యొచ్చింది.
సరే ఇంకా మేము పోతానం మా ఊరికి, బాయ్.
బాయ్ చెప్పు అక్కకి.
నీ పేరు ఏం పేరు? నీ పేరు చెప్పు ఇంకా చాలు.
మోహిత్ కా మోహిత్ కాను.
నీ నీ పేరు చెప్పు ఇంకా, నీ పేరు? మోహిత్.
మోహిత్ కుమార్. అట్ట మళ్ళీ చెప్పు, అట్ట మళ్ళీ చెప్పు అక్కకంట. మోహితే చెప్పు బా.
మీ మీ అమ్మకి తెలుసు అంట నీ పేరు, మాకే తెలీదు. హై హైఫై నాకు, హైఫై. బాయ్ బాయ్ చెప్పు ఇంకా.
కదా బాయ్ చెప్పు,
బాయ్
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. వెళ్ళిపోదాం ఇంటికి పోదాం.
బాయ్. సిగ్గు, ఇంతసేపు అంత లోడ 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 మాట్లాడిన ఇప్పుడు బాయ్
బాయ్ బాయ్ చెప్తానులే. బాయ్ కా, బాయ్ కా.
బాయ్ bye.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
So ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ స్వెట్కి దానికంతా నా ముఖం మీద బొట్టు అంతా పోయింది. సో ప్లీజ్ ఇగ్నోర్ దాన్ని మాత్రము. అండ్ అక్కడైతే చాలాసేపు టైం పాస్ అయిందనమాట. వన్ అవర్ పైన కూర్చొని మాట్లాడిన మా బుడ్డోడితో మంచిగా ఇట్లా రిలీఫ్గా అయిపోయింది అనమాట నా మైండ్ కూడా. చిన్నపిల్లలతో మాట్లాడితే ఎంత బాగుంటుందో అసలు. అంటే చిన్నప్పుడు it's kind of like they they are at the moment అనమాట. వాళ్ళు పాస్ట్ పనికిరాదు, వాళ్ళకి ఫ్యూచర్ పనికిరాదు. వాళ్ళు ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తారు కాబట్టి చైల్డ్హుడ్ బాగా అనిపిస్తుంది మనకు కూడా. చిన్నప్పుడే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకంటే రేపేమవుతుందో నిన్నేమైందో అనేసి మనకు ఆలోచన ఉండదు అసలు. సో ఇప్పుడు చూసుకుంటే మనం నిన్న ఓ మనం నిన్న చేసిన దాని గురించి రిగ్రెట్ అవుతాం, మనం రేపు ఏం చేయాలో అనే దాని గురించి ఆలోచించి ప్రజెంట్ మూమెంట్ని ఫీల్ అవ్వడం మర్చిపోతాము. సో ఈ రీసెంట్ టైమ్స్లో నేనైతే రియలైజ్ అయింది అదే అనమాట. So we have to feel the moment అంతే. సో మంచిగా టైం పాస్ అయింది. అండ్ నేను చాలా వరకు ట్రిమ్ చేసేసినాను అనమాట. ఎందుకంటే లైక్ వన్ అవర్ పైన మాట్లాడాడు ఆ బుడ్డోడు మంచిగా. సో దాన్ని అంతటినీ పెట్టినాను అంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది.
అందుకని.
అనేసి నేను ఎడిటింగ్లో మొత్తం ట్రిమ్ చేసేసినాను అనమాట. సో మొత్తానికి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా ఆ temple ఎట్లుంటుందంటే చుట్టూ విలేజెస్ ఉండి మధ్యలో ఉంటుందన్నమాట. సో అక్కడికి ఒక ఫోర్ ఫైవ్ విలేజెస్ వాళ్ళు వచ్చి పోతూ ఉంటారు. బట్ అంత రష్ ఉండదన్నమాట. చిన్న చిన్న విలేజెస్ కాబట్టి ఎవరో ఒకరిద్దరు వస్తారు, పనులకి వెళ్తూ ఉంటారు కాబట్టి ఏమైనా ఫెస్టివల్ సీజన్ అట్లా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మంది ఉంటారు. ఎక్కువ అంటే ఒక టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అంటే ఎక్కువ అనమాట ఆ టెంపుల్కి. సో ఇంకా మాకు కూడా ఒక టూ కిలోమీటర్స్ దగ్గరే మా ఊరు. సో నడుచుకుంటా వెళ్ళి నడుచుకుంటూ వచ్చేస్తాము. ఇప్పుడు కాదు కానీ ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళేటోళ్ళము, లైక్ ఫెస్టివల్ అయినా దేనికైనా. ఇప్పుడు వెళ్ళాలంటే మనం ఇంటి దగ్గర ఉండాలి, ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనం వీలు చూసుకోవాలి, అది వీలు అవ్వాలి, వెళ్ళాలి, ఇన్ని తతంగాలు అనమాట.
అండ్
నేను అయితే నా I'm giving my best అనమాట, లైక్ కన్సిస్టెన్సీ పోకూడదు అనేసి. బట్ స్టిల్ నాకు కంటెంట్కి అయితే I'm running out of content నిజంగా చెప్పాలంటే. Because already నేను రీజన్ చెప్పేశాను. సో అండ్ కంటెంట్ లేనందువల్ల నేను పెట్టలేకపోతున్నాను. And like I'm making sure ఏదో ఒక కంటెంట్ మీకు పెట్టాలి అండ్ మన ఛానల్లో కూడా కన్సిస్టెన్సీ మిస్ అవ్వద్దు అనేసి. సో అంతే తప్ప మళ్ళీ ఇంకొక నేను పనికిరాని vlogs లైక్ ఏదో ఒకటి మాట్లాడేసి సోది పెట్టాలి అని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. అట్లా అనుకుని ఉంటే నేను లైక్ కూర్చొని ఏదో ఒకటి చెప్పేసి ఒక ఇన్సిడెంట్ని పెద్దగా చేసి కూడా చెప్పిండొచ్చు నేను ఓ సినిమాటిక్ లెవెల్లో. But I don't want that drama అనాలన్నమాట. ఏమైనా జరిగిందా చెప్పినాము అంతే అనమాట. లేదంటే ఒక ఇన్సిడెంట్ ఏమైనా జరిగిందంటే చెప్తాము, అంతకుమించి మనం కంటెంట్ కోసమే చేయాలంటే అట్లా ఆ సినిమా అంతా నాకు చేత కాదనమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు వరి నాట్లు వేసేదానికేమో ఈడ వరి అంతా పీకినారు. మేము కూడా వేద్దామని అనుకుంటున్నాం కానీ ఇంకా వర్షం పడలేదు.
సో
ఏ పంట వేసినా వేయకపోయినా వరి మాత్రం కంపల్సరీగా వేస్తాం మేమైతే, yearly once at least. So ఈ వ్లాగ్ ఇంతే అనమాట. మీకు if in case ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel. And let's meet in the next video. Bye bye guys.